హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. ఈరోజు మీ అందరు మీకు తెలుసా అసలు బీరకాయలో పాలు పోసి కూర వండుతారని? సరే, నా స్టైల్లో ఎలా వండుతారో చూసేస్తాము రండి. చాలా అంటే చాలా సింపుల్గా చూపిస్తాను. ఎంత సింపుల్గా చేసుకోవచ్చో అంతే కమ్మగా రుచిగా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రీగా ఉన్నప్పుడు ఫుల్ వీడియో చూడండి. సరే, ఇది వచ్చేసి బీరకాయ అనమాట. ఒక ముప్పావు కేజీ వరకు తీసుకున్నాను. ముప్పావు కేజీ వరకు తీసుకొని సన్నని ముక్కలుగా పైన చెక్కు తీసేసి సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టేసి అదే దేంట్లో అయితే చేసుకోవాలనుకుంటున్న కూర అది పెట్టి 100 గ్రాముల నూనె, అర స్పూన్ వరకు తిరుమత గింజలు వేసుకోండి. ఇంకా ఉల్లిపాయ అంటారా, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2, మీడియం సైజు టమోటాలు ఒక 4 వేసుకోండి. బీరకాయలు ఎంత ఎక్కువ ఉన్నా సరే నూనెలో మగ్గిన తర్వాత దాని క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. అందువలన టమోటాలు కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. సవబడిపోతుంది, టేస్ట్ ఉండదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమొద్దు. టమోటాలు ఎక్కువ వేసుకున్న కర్రీ బాగుంటుంది. తిరమాత గింజలు చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ చికెన్కి వేగినంత ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది. ఎందుకంటే కూరలో ఫ్లేవర్ అనేది మిస్ అయిపోతాం. కాబట్టి నేను చెప్పిన స్టైల్లో, నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. పాలు పోసి ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా అంత అద్భుతంగా ఉంటుందో. కమ్మదనం కమ్మదనం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి రెసిపీస్ ఫాలో అయ్యి చేస్తే ఖచ్చితంగా కమ్మదనం వస్తుంది. సరే, ఉల్లిపాయలు కొంచెం వేగిన వెంటనే టమోటాలు, కరివేపాకు కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసి కొంచెం ఎక్కువసేపు మగ్గనిద్దాం. నేను మూత పెట్టేసి వేరే పనిలో ఉండడం వల్ల కొంచెం అడుగంటేసింది ఫ్రెండ్స్, కొంచెం చూసుకోండి. అడుగంటినా కానీ ఏం పర్వాలేదు, మాడినట్టు అయితే ఏం లేదు, కొంచెం లైట్గా అడుగంటింది అంతే. సరే, టమోటాలు అవంతా వేగినాక బీరకాయ, అర స్పూన్ పసుపు, ముప్పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి మగ్గిచ్చేసేయండి నూనెలోనే. సుమారు నాకైతే 15 నిమిషాలు పట్టింది. లేత బీరకాయ అయితే 20 నిమిషాల నుండి 25 నిమిషాల లోపల అయిపోతుంది కూర మొత్తం ప్రాసెస్. ముదురుదైతే కొంచెం ఎక్కువసేపు పడుతుంది. ఈ కూరకు లేతదైతే బాగుంటుంది. మగ్గిన తర్వాత స్పూన్ వరకు ధనియాల పొడి, తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పాలు వచ్చి కాచిన పాలు నేను వచ్చేసి 2 గ్లాసుల వరకు పోసాను. ఒక అర లీటర్ పోసుకున్నాను. కమ్మగా ఉంటుందండి. పాలు పోస్తున్నాం కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువ పడుతుంది. టేస్ట్ చూసుకొని రుచి చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పాలు పోసి ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. మొత్తం 25 మినిట్స్లో బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చలవండి, బీరకాయ తినడం వల్ల చలవ చేస్తుంది. తినని వాళ్ళకు కూడా ఇలా ట్రై చేయండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. బీరకాయ పప్పుకు బదులు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ కొట్టడం మర్చిపోవద్దు.